నమస్తే, నేను మీ సతీష్. సౌమ్యుడు, మంచివాడు, మానవత్వం కలిగినటువంటి వ్యక్తి, కరుణామయుడు ఎవరు అంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అడిగితే ఒకే ఒక్క పేరు చెప్తారు. ఈ రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలో ఎవరూ లేరు అంతటి సద్గుణాలు కలిగినటువంటి వ్యక్తి అని చెప్పి. ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అంతటి కరుణామయుడు, అంతటి సౌమ్యుడు, అంతటి మంచివాడు, అంతటి మానవత్వం కలిగినటువంటి వ్యక్తి. ఎంతటి సౌమ్యుడో మనకు తెలుసు కదా, చెల్లెల్ని గొంతు పట్టుకుని గోడకు కొడతాడు అంతే, అది తన సౌమ్యత్వం. అలాగే ఎంతటి మానవత్వం కలిగినటువంటి వ్యక్తి, ఎంతటి కరుణామయుడు అంటే హూకిల్డ్ బాబాయ్ గొడ్డలి వేట్లు ఇట్లా పడ్డది, ఇట్లా పడ్డది, ఇట్లా పడ్డది, ఇవన్నీ కూడా ఆయనలో ఉండేటువంటి మానవత్వం, కరుణామయ రసానికి ప్రతీకలు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu గారిని గురించి ఈ మధ్యకాలం కూడా ప్రచారాల్లో పెద్ద ఎత్తున అదే పదాన్ని వాడుతూ ఉన్నారు. ఆయన్ని చేసేటువంటి విమర్శ కానీ ఆయన పైన ఉపయోగించేటువంటి పదం కానీ ఏమిటి? chandrababu naidu గారు habitual offender అంటే ఏదైతే నేరాలు చేయడమే ప్రవృత్తిగా, అంటే అలవాటుగా నేరాలు చేసేటువంటి వ్యక్తి, అంటే అదొక అలవాటు, habitual offender అని చెప్పేసి అని ఒక పదాన్ని వాడుతూ ఉంటారు. మరి నిజంగా ఈ రోజున ఆయనకి సంబంధించి ఆయన వాడినటువంటి ఆ పదం ఎవరికి వర్తిస్తుంది? ఇది ప్రజలు న్యాయ నిర్ణేతలుగా మీరే చెప్పండి. ఎందుకు అంటున్నాను అంటే ఈ రోజున ఇంతటి సౌమ్యుడు, ఇంతటి మంచివాడు, ఇంతటి మానవత్వం కలిగినటువంటి వ్యక్తి, ఇంతటి కరుణామయుడు మన ముఖ్యమంత్రి శ్రీమాన్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఎన్నికల అఫిడవిట్ అయితే గనక బయటకు వచ్చింది. ఇదిగోండి, Indian non judicial government of Andhra Pradesh ఈ స్టాంప్ ఎవరిదయ్యా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇది ఇక్కడికి వచ్చింది కదా. Affidavit to be filed by the candidate along with nomination paper before the returning officer for election to member of legislative assembly from one twenty nine Pulivendula, Y S R Kadapa district, Andhra Pradesh. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అఫిడవిట్. ఇందులో ఇది మొదటి పేజీ. మరి మొదటి పేజీ అయిన తర్వాత రెండో పేజీకి వచ్చేటప్పటికి మరి ఆయనకు సంబంధించినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఇవన్నీ కూడా. మరి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ గురించి కాదు కానీ నెక్స్ట్ అంశానికి వెళ్దాం. ఎందుకంటే అందరికీ తెలిసిందే కదా జగన్మోహన్ రెడ్డి అంటే ఎవరు? భారతదేశంలోనే అత్యంత ధనిక పేద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆయన మరి ఏ విధమైనటువంటి ధనిక పేద ముఖ్యమంత్రి అందరికీ తెలుసు కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కాదు కానీ ఇకపోతే ఆయనకు సంబంధించి రెండో పేజీకి వచ్చేటప్పటికి రెండు పేజీలో సొహం పేజీ నుంచి అంటే ఒకటిన్నర పేజీ మాత్రం ఆయన ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్, ఆయన పర్సనల్ వివరాలు ఉన్నాయి. కానీ రెండో పేజీకి వచ్చేటప్పటికి ఇక్కడి నుంచి అసలు కీలకమైనటువంటి అంశం ఏమిటి అంటే అఫిడవిట్ దాఖలు చేసేటువంటి సమయంలో అందులో మన పైన ఉన్నటువంటి క్రిమినల్ కేసులు కూడా దాఖలు చేయాలి కదా. మరి పెండింగ్ క్రిమినల్ కేసెస్ అనేటువంటి అంశం వచ్చేటప్పటికి మన జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎన్ని కేసులు ఉన్నాయి తెలుసా? Case one, case two, Case three, case four, case five, case six, case seven, eight, nine, ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఎన్నున్నాయ్యా అంటే ఓయమ్మ తిప్పే కొద్దీ పేజీలు వస్తూనే ఉన్నాయి కదా. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, అమ్మ మొత్తంగా ఇరవై ఆరు కేసులు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్నాయి. మరి ఏ రకమైన ఏ రకమైనటువంటి కేసులు ఉన్నాయి అనేటువంటిది చూస్తే ఇరవై ఆరో కేసులో చూస్తే మాత్రం section twelve read with eleven of Prevention of Corruption Act and section one twenty B read with four twenty of I P C. Four twenty అంటే అందరికీ తెలిసిందే కదా, పిక్ పాకెటింగ్, జేబులు కత్తే కొట్టేసేవాడంటాం, జేబులు కత్తిరించేవాడంటాం, వాళ్ళ మీద పెడతారు. ఫోర్ ట్వంటీ గాడని చెప్పి పిలుస్తూ ఉంటాం కదా, జగన్మోహన్ రెడ్డి ఫోర్ ట్వంటీ గాడే, అదే ఫోర్ ట్వంటీ కేసు ఆయన పైన ఉంది. ఇది ఇరవై ఆరో కేసులో. ఇది కాకుండా ఇరవై ఐదులో చూస్తే one twenty B read with four twenty, four twenty and four seventy one of I P C. ఇందులో కూడా four twenty, four seventy one అంటే పిక్ పాకెటింగ్ కేసులు, ఫోర్ సెవెంటీ వన్ అంటే ఆర్థిక నేరాలు. ఆర్థిక నేరాలు అంటే ఆయనకు వెన్నతో పెట్టినటువంటి విద్య, అందులో ఆయన ఆరితేరున్నటువంటి వ్యక్తి, ఆయన పైన ఈ కేసులు ఉండడంలో తప్పేమీ లేదు. ఇక కేసు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్కి వచ్చేటప్పటికి case one twenty B, four twenty and four forty four seventy one I P C and section nine and twelve of Prevention of Corruption Act. ఇవి కూడా. ఇంకా చూస్తే మళ్ళీ ఇంకోటి section one twenty B, four twenty, four nought nine I P C and section nine and twelve of Prevention of Corruption Act. ఎన్ని కేసులు, ఎన్ని సెక్షన్లు. మళ్ళీ ఇదంతా కేసు నెంబరు ఇరవై ఒకటి చూస్తే section one twenty B, four twenty I P C and section nine of Prevention of Corruption Act. అన్నిట్లో వన్ ట్వంటీలు, ఫోర్ ట్వంటీలు, section nine, four seventy one, four sixty eight, ఏవి చూడండి అసలు. ఇది కేసు నెంబర్ ఇరవై. ఇందులో కూడా section one twenty B read with four twenty, అలాగే four twenty I P C and section nine and twelve of Prevention of Corruption Act. Prevention of Corruption Act ప్రతి దాంట్లో కూడా. మళ్ళీ ఇది కేసు నెంబర్ పంతొమ్మిది, one twenty B, four twenty I P C and one nought seven of I P C read with thirteen of two, read with thirteen of one of D Prevention of Corruption Act. ఎన్ని సెక్షన్లు, ఒక్కొక్క కేసులో ఏడు సెక్షన్లు, ఎనిమిది సెక్షన్లు, తొమ్మిది సెక్షన్లు. ఇదైతే కేసు ఎయిటీన్. ఇందులో చూడండి one twenty B read with four twenty I P C and section nine of Prevention of Corruption Act. Prevention of Corruption Act అంటే అందరికీ తెలుసు కదా, ఏదైతే మనపై ఉన్నటువంటి అవినీతి అంటే కరప్షన్ చేయడం అంటే లంచగొండితనం అంటాం. ఆ రకంగా కరప్షన్ చేస్తూ వాటిలో అడ్డంగా దొరికిపోయినందుకు కేసులు పెట్టారు. అలాగే కేసు నెంబర్ పదహారు చూడండి, one twenty B read with four twenty, four sixty eight, four seventy one I P C and section nine of Prevention of Corruption Act. అలాగే కేసు పదిహేనులో కూడా చూడండి, one twenty B, four twenty, four nought nine of I P C and U of section eleven thirteen of two read with thirteen of one C and D of Prevention of Corruption Act. ఇన్ని కేసులు, ఇన్ని సెక్షన్లు. ఇంకా చూసుకుంటే ఇదొకటి కేసు నెంబర్ పన్నెండు, section three four and eight of five of Prevention of Money Laundering Act. ఇప్పటి వరకు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ చూసాం, ఇక్కడ మనీ లాండరింగ్ యాక్ట్, ఇది కేసు ట్వెల్వ్లో. అలాగే చూస్తే కేసు లెవెన్లో section four read with section three of Prevention of Money Laundering Act. అందులో సెక్షన్ ఫోర్ చూస్తే punishment for money laundering, section three చూస్తే the act of money laundering act. ఇవి కాకుండా ఇదిగోండి, ఇదైతే మరీ దారుణం. Section one eighty eight, five nought four, five nought six of Indian Penal Code and section one twenty five of Representation of People Act nineteen fifty one. అలాగే ఆ సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ ఏదైతే రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ని చూస్తే promoting enmity between classes in connection with election, అంటే ఎన్నికల సమయంలో కులాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అని చేసేటువంటి కుట్రలు కుతంత్రాలు. మళ్ళీ ఇక్కడ చూడండి కేసు నెంబర్ ఎనిమిదిలో చూస్తే section four read with section three of Prevention of Money Laundering Act. Money laundering Act, money laundering Act అంటే ఏమిటి అని అనుకోవచ్చేమో, కానీ చెప్తున్నాను చూడండి, ఈ పెట్టిన సెక్షన్లన్నీ కూడా one twenty B, four twenty, four nought nine, four nought eight, thirteen, three E, four, అసలు ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు ఈ పెట్టిన మొత్తం నలభై ఒక్క పేజీల అఫిడవిట్ని పూర్తిగా దాఖలు చేస్తే అందులో మొదటి పేజీన్నర తీసేస్తే పదకొండు పేజీల్లో తొమ్మిదిన్నర పేజీలు, పది పేజీల నిండా జగన్మోహన్ రెడ్డి కేసులే. ఆ కేసుల్లో పెట్టినటువంటి సెక్షన్లను గురించి చదవాలి అంటే ఐపీసీ పుస్తకం ఉంటుంది కదా, సెక్షన్లు ఉండేటువంటి ఇండియన్ పీనల్ కోడ్లకు సంబంధించినటువంటి పుస్తకం ఉంటుందా, ఇంత గ్రంథం ఉంటుంది. ఆ గ్రంథం మొత్తం చదవాలేమో, అది చదవాలంటే ఓ వారం పడుతుంది. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి నేర చరిత్ర, ఆయనకున్న నేర చరిత్ర, ఆయన మీద ఉన్నటువంటి కేసులు, వాటికి సంబంధించినటువంటి ఇవి ఏవైతే సెక్షన్లు కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు వారం రోజులు పట్టేటట్టుంది మొత్తం అన్ని సెక్షన్లు, అన్ని పేజీలు, అన్ని కేసులు పూర్తిగా చదివి వాటి గురించి చెప్పాలి అంటే. అందులో కూడా ఎలాంటివి ఉన్నాయి? Money laundering. Money laundering అంటే ఏమిటి? మన దేశంలో మన రాష్ట్రంలో తన తండ్రి అధికారంలో ఉన్నప్పుడు జరిగినవే మీకు ఉదాహరణగా చెప్తున్నా. ప్రజలు పన్ను మార్గాల్లో పన్ను రూపంలో కట్టినటువంటి సొమ్ముని ఇక్కడ దోచేసి దొబ్బేసి వీటిని విదేశాలకి హవాలా రూపంలో పంపించి అక్కడి నుంచి మళ్ళీ మన దేశానికి తెప్పించి వాటిని బంగారం కొంటున్నట్టుగా కొని దాన్ని వైట్ చేసి తీసుకెళ్ళి మన ఇంట్లో పెట్టుకోవడం, అది మనీ లాండరింగ్. అది జగన్మోహన్ రెడ్డి కొత్త, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు సంపాదించాడు కదా. అదీగాక ఈ కేసులన్నీ పెట్టినవి ఎవరు? పోలీస్ స్టేషన్ కే ఈసీఐఆర్ చూస్తే nine H Z O of two thousand eleven, రెండు వేల పదకొండులో పెట్టింది. Police station directorate of enforcement Hyderabad, అంటే ఈడీ ఎవరైతే ఉందో ఈడీ, సిబిఐ వీళ్ళు పెట్టినటువంటి కేసులు ఏ క్రమంలో పెట్టారు?
ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్, అలాగే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్, ఏ విధంగా ఆ రోజున అక్రమాస్తులు ఎలా సంపాదించాడు జగన్మోహన్ రెడ్డి? క్విట్ ప్రోకోలు, సూట్ కేస్ కంపెనీలు, తప్పుడు కంపెనీలు, దొంగ కంపెనీలు, ఇవన్నీ పెట్టి మనం చూసాం కదా. క్విట్ ప్రోకో ఆయాచిత లబ్ధి చేకూర్చడం ఎవరికో ఒకళ్ళకి, వాళ్ళ ద్వారా ఈయన సంస్థలు ఏవైతే ఉంటాయో, ఈ సూట్ కేస్ కంపెనీలు ఏవైతే పెట్టాడో ఆ కంపెనీ ఉండదు, షెల్ కంపెనీ అన్నీ కూడా డొల్ల కంపెనీలు, షెల్ కంపెనీలు, డొల్ల కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు పెట్టడం. వాటిలో పది రూపాయలు ఉన్న షేర్ని, ఇవాళ సాక్షి పత్రిక సాక్షి ఛానలే ఉంది కదా, పది రూపాయలు ఉన్నటువంటి షేర్ని వేరే వాళ్ళకి ఎక్కడో ఎస్ఈజెడ్ భూములు అని చెప్పేసి అని అవన్నీ వాళ్ళకి కట్టబెట్టారు. వాళ్ళ ద్వారా ఈ రోజున ఏదైతే ఈయనకున్నటువంటి సాక్షి ఛానల్లో పది రూపాయలు విలువ చేసే షేర్ని పదిహేను వందల రూపాయలకి కొనుగోలు చేయించాడు. అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ వేరే తన అనుచరులకి, తనకి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులకి ఆయాచిత లబ్ధి చేకూరుస్తూ వాళ్ళ ద్వారా తన సంస్థల్లోకి పెట్టుబడులు పెట్టించుకోవడం, ఇది క్విట్ ప్రోకో. ఈ పనులన్నీ జగన్మోహన్ రెడ్డి చేసినవే కదా. ఇక సూట్ కేస్ కంపెనీలు, షెల్ కంపెనీలు, అసలు డొల్ల కంపెనీలు, ఆ కంపెనీలు ఉన్నాయో లేదో కూడా తెలియదు, కానీ వాటిలో పెట్టుబడులు పెద్ద ఎత్తున వచ్చి పడిపోతాయి. అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా prevention of corruption, money laundering, ఈ కేసులు అన్నిటిపైనే కదా పదహారు నెలలు జైలు జైలు శిక్ష అనుభవించి వచ్చాడు, జైలు జీవితం గడిపొచ్చాడు. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి ఇన్ని కేసులు ఇన్ని ఇవి పెట్టుకుని ఈ రోజున chandrababu naidu గారిని habitual offender అంటాడు. ఎవరు habitual offender? ఇన్ని కేసులు, ఇన్ని సెక్షన్లు, ఇంత ఒక అఫిడవిట్లో పది పేజీల నిండా కేసులుండి ఒక నేర చరిత్ర, నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తి ఇతను హ్యాబిచువల్ అఫెండరా? కేవలం జగన్మోహన్ రెడ్డి రాజకీయ కక్షతోటి పెట్టినటువంటి కేసులు. ఆ ఒక్క కేసు తప్పితే ఆ ఆరు కేసులు ఏవైతే జగన్మోహన్ రెడ్డి రాజకీయ కక్షతో పెట్టినటువంటి కేసులు, అందులో కూడా ఎలాంటి ఆధారాలు లేవు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కేసుల్లో చూడండి, ఇక్కడ the court of principal special judge for C B I cases Hyderabad, C B I కేసులు కూడా ఉన్నాయి కదా, ఈడీ కేసులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా సిబిఐ ఈడీ ఆ రోజున నిర్ధారించింది. వాళ్ళు పూర్తి ఆధారాలతో ఛార్జ్ షీట్లు వేశారు. కానీ chandrababu naidu గారి పైన పెట్టిన కేసులో ఒక్క దాంట్లో అయినా ఛార్జ్ షీట్ దాఖలైందా? ఒక్క దానికైనా ఆధారాలు ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి కేసులు తప్పితే ఏవైనా కూడా ఉన్నాయా? ఏమీ లేవు. కాబట్టి అందుకే ప్రజలు కూడా ఆలోచించాలి, ఎవరు habitual offender? జగన్మోహన్ రెడ్డా, chandrababu naidu గారా? ఇన్ని కేసులు, ఇంత నేర ప్రవృత్తి కలిగి నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ ఈడీ అటాచ్మెంట్ చేసింది జగన్మోహన్ రెడ్డి ఆస్తులు కదా, chandrababu naidu గారివి కాదు కదా. chandrababu naidu గారి మీద జగన్మోహన్ రెడ్డి పెట్టిన తప్పుడు కేసులు తప్పితే ఇలాగ ఏమైనా కేసులు ఉన్నాయా? ఒక్కటైనా చూపించగలడా? ఇప్పుడు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు చెప్పాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఇప్పుడు చెప్పాలి, ఎవరు habitual offender? అదే సమయంలో ఏదైతే ఈ రోజున ఎన్నికల సంఘం కూడా, ఎందుకంటే ఎన్నికల సంఘం అని ఎందుకంటా ఉన్నామంటే ఇప్పటికే ఎన్నికల సంఘం అనేక కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉంది. అందులో భాగంగా అభ్యర్థులు ఎన్నికల్లో ఎవరైతే నిలబడతా ఉన్నారో ఆ అభ్యర్థులకు సంబంధించినటువంటి నేర చరిత్ర పైన కూడా ప్రత్యేక దృష్టి సారిస్తూ ఉంది. కాబట్టి ఇంత నేర చరిత్ర, ఇంత నేర వ్యవస్థ కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఇంత ఇన్ని కేసులు తనపై ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఎన్నికల్లో పోటీ చేయడానికి ఏ విధమైనటువంటి అర్హుడు అనేటువంటిది కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే సమయంలో ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం ఆల్రెడీ దృష్టి సారించింది అని చెప్పుకుంటా ఉన్నాం కదా. ఏదైతే తమపై ఉన్నటువంటి కేసులు లేదంటే గనక ఏదైనా రాజకీయ పార్టీ, ఆ పార్టీ అధినేత తనపై తాను ఎవరినైనా కూడా నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తుల్ని ఎంపిక చేస్తే వాళ్ళకి టికెట్ ఇస్తే ఎందుకు ఇచ్చాడు అనేటువంటిది వాళ్ళకు ఉన్నటువంటి సోషల్ మీడియా మాధ్యమం కానీ, లేదంటే కనుక ఏదైనా పత్రికా ముఖంగా కానీ, ఏదైనా ఛానల్ ముఖంగా కానీ వాళ్ళు ఎందుకు వాళ్ళకి టికెట్ ఇచ్చారు అనేటువంటిది చెప్పాలి అంటూ కూడా ఒక నిబంధనను తీసుకొచ్చింది. మరి ఈ క్రమంలో ఈ రోజున వైసీపీ పార్టీలో అందరూ వాళ్లే కదా, ఎవరుంటారు? హ్యాబిచువల్ అఫెండర్సే ఉంటారు కదా వైసీపీలో. అసలు ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి habitual offender కదా. ఆయన మిగతా వాళ్ళని అంటాడు కానీ ఆయనే హ్యాబిచువల్ అఫెండరు. ఇన్ని కేసులు ఉన్నాయి, ఇంత అవినీతి చేశాడు, ఎప్పటికప్పుడు దొబ్బేయడం, దాచుకోవడం, దొబ్బేయడం, దోచుకోవడం, దాచుకోవడం, ఇవే కదా జగన్మోహన్ రెడ్డికి తెలిసింది. మరి ఈ ప్రవృత్తి కలిగిన ఈ వ్యక్తిని, ఇన్ని కేసులు తన ముడ్డి కింద పెట్టుకున్నటువంటి ఈ వ్యక్తిని habitual offender అంటారా? తప్పుడు కేసులు, పెట్టుడు కేసులతోటి ఆయన్ని యాభై మూడు రోజులు జైల్లో పెట్టి chandrababu naidu గారిని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి habitual offender అంటాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి నాయకులంతా ఎవరు? చీటింగులు చేసేవాళ్ళు, ఫోర్ ట్వంటీ గాలే కదా, పిక్ పాకెటింగ్ గాలే కదా. అలాగే వైసీపీలో ఉండేటువంటి వాళ్ళందరూ ఎవరు? మర్డర్లు చేసేవాళ్ళు, మానభంగాలు చేసేవాళ్ళు, బట్టలు ఊడ తీసుకుని జిమ్ములు చేసేవాళ్ళు, వీళ్ళే కదా ఉంది. వీళ్ళు కాకుండా ఇంకెవరన్నా ఉన్నారా? వాళ్ళు కదా హ్యాబిచువల్ అఫెండర్స్. మరి వాళ్ళని కాకుండా ఈ రోజున chandrababu naidu గారిని జగన్మోహన్ రెడ్డి habitual offender అంటా ఉంటే మరి ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఈ క్రమంలోనే మరి జగన్మోహన్ రెడ్డి కూడా ఏదైతే ఎన్నికల నిబంధనలు, ఎన్నికల సంఘం తీసుకున్నటువంటి నిర్ణయాలు, వాళ్ళ ఆదేశాల మేరకు మరి ఆ పార్టీ, ఆ పార్టీ అంటే ఏ పార్టీ? ఆ పార్టీ, ఆ పార్టీ అంటే ఆయన పార్టీ, అదే జగన్మోహన్ రెడ్డి పార్టీ, అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని, లేదంటే ఆయనకున్నటువంటి నేర చరిత్ర ఉన్నటువంటి నాయకులు మిగతా వాళ్ళందరికీ కూడా ఆ పార్టీ, అది ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ పార్టీ అందరికీ తెలిసిందే కదా, ఆ పార్టీ దిక్కుమాలిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఏ విధంగా టికెట్లు ఇస్తోంది అనేటువంటిది కూడా ఇప్పుడు ఎన్నికల సంఘం పెట్టినటువంటి నిబంధన ప్రకారంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహిర్గతం చేయాల్సినటువంటి అవసరం కూడా ఏర్పడింది. మరి ఈ క్రమంలోనే ప్రజల్ని కూడా ఒకటే అడుగుతా ఉన్నాను, మరి habitual offender అంటూ జగన్మోహన్ రెడ్డి ఏదైతే chandrababu naidu గారిని అంటా ఉన్నాడో ఈ అంశంలో మరి ఎవరు habitual offender అనేటువంటిది కూడా ప్రజలే నిర్ణయించాలి. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎవరు habitual offender అనేటువంటిది కూడా మర్చిపోకుండా వాళ్ళ పేరు, పేరుతో పాటు వీళ్ళే habitual offender అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.